ఈరోజు మండల స్థాయి క్రీడా సమావేశాల కొరకు ప్రధానోపాధ్యాయులు మరియు పీడీల యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రభుత్వం మరియు ప్రైవేట్ పాఠశాలలకు అన్ని పాఠశాలలకు సంబంధించినటువంటి ప్రధానోపాధ్యాయులు మరియు పీడీలు హాజరు కావడం జరిగింది. Sirikonda మండల అంతర్క్రీడా పోటీలను ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు నిర్వహించడానికి నిర్ణయించడమైనది. దానికి గాను వెన్యూను ప్ర ప్రతిభా పాఠశాలలో ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ గ్రౌండ్ అందుబాటులో ఉన్న కారణంగా మండల స్థాయి ఈ క్రీడలకు గౌరవ ఎమ్మెల్యే గారు వారి అనుమతితోటి వారు కూడా ఇరవై ఎనిమిది నాడు ప్రారంభానికి వస్తామని ఆదేశించడం జరిగింది. వారి ఆధ్వర్యం లోపల మండలంలో జరిగేటటువంటి ఈ క్రీడలు మూడు రోజులు నిర్వహించడం జరుగుతుంది. దీని కొరకు ప్రభుత్వం మరియు ప్రైవేటు అన్ని పాఠశాలల యొక్క టీములు కూడా పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. ఈ మూడు రోజుల కార్యక్రమము జరిగిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి జోనల్ అండ్ జిల్లా సెలక్షన్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.